Hi friends, welcome to my channel. ఇక సంయుక్త లక్ష్మిలా ఉండడం చూసి షాక్ అయిన నందన్ ఫ్యామిలీ మొత్తం మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అరవింద అచ్చం ఆ అమ్మాయి లక్ష్మిలా ఉందేంటి అని అంటుండగా, ఇక జయదేవ్ నందనేమో మన లక్ష్మియే ఆ రూపంలో వచ్చినట్టు నాకు అనిపిస్తుంది అని అంటుండగా, మనీషా కూడా నాకు ఆ అమ్మాయి లక్ష్మి అని డౌట్గా ఉంది, లేదంటే మరి ఇద్దరు ఒకేలా ఉండడం ఏంటి, లక్ష్మియే మళ్ళీ సంయుక్తలాగా వచ్చినట్టు నాకు అనిపిస్తుంది అని మనీషా అంటూ ఉండగా, ఇక వెంటనే మిత్ర కూడా అనుమాన పడుతూ ఉంటాడు. ఇంకా ఇలా అంటుంటాడు, ఆ అమ్మాయి కళ్ళు లక్ష్మి కళ్ళలాగే ఉన్నాయి, ముఖ్యంగా ఆ అమ్మాయి స్పర్శ అచ్చం లక్ష్మి స్పర్శలాగే ఉంది, ఇద్దరి స్పర్శ ఒకేలా ఎలా ఉంటుంది అని మిత్ర కూడా సంయుక్త పైన అనుమానపడుతూ ఉండగా సంయుక్త టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు వివేక్ కూడా అక్కడికి వచ్చి నిజమే లక్ష్మి వదినే సంయుక్తలాగా వచ్చింది అని అనేస్తాడు. దాంతో మిత్ర, అరవింద, మనీష, జయదేవ్ నందన్ అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక నిజంగానే వివేక్ నిజం చెప్పేశాడా, లేదంటే మళ్ళీ ఏదైనా ట్విస్ట్ చూపిస్తారా? మిత్ర అనుమానాన్ని తొలగించడానికి వివేక్ అలా మాట్లాడుతున్నాడా? రాను నెప్సిస్లో చూద్దాం. Thank you for watching.